తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలోని కామరాజుపేటలో పలు అభివృద్ధి పనులకు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గృహప్రవేశ ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. పేదల కలను సాకారం చేయడానికి కూటమి సర్కార్ కృషి చేస్తుందని ఎంపీ తెలియజేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో జల్ జీవన్ మిషన్ కింద కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు వచ్చాయని తెలియజేశారు.
ఇది ఒక మధ్యతరగతి కుటుంబానికి, పేద కుటుంబానికి ఒక అవసరమైన ఒక హెల్ప్. ఇది ఇది ప్రభుత్వం సైడ్ నుంచి చేసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ గా మన చాలా ఆనందమైన ఒక ప్రోగ్రామ్ కింద అనిపించింది. త్వరలోనే ఈ ఇల్లు అనేది ఎవరు సొంతంగా కట్టుకోవాలన్నా సరే మళ్ళీ again I think so P M A Y Pradhan Mantri Awas యోజనని extend చేసి టూ పాయింట్ ఓ కూడా పెడతారని పెట్టేశారు మ్యామ్. అది యా it's declared already. అందులో కూడా ఎవరైనా ఇంకా కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని కూడా అప్లై ఈ కూటమి ప్రభుత్వం నుంచి మీకు వచ్చే ఆ హెల్ప్ ని తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీన్ని ఇంతకు ముందు కంప్లీట్ చేయనందుకు కూడా కూటమి ప్రభుత్వం ఒక ఉంది అంటే ఒక ఎనిమిది నెలల నుంచి అందరికీ ఒక డ్రైవ్ లా పెట్టి కట్టుకోండి, లేకపోతే వచ్చింది వెనక్కి వెళ్ళిపోతుంది, మీరు తీసుకోలేమని బతిమిల అవేర్నెస్ చేపించి ఇవన్నీ కంప్లీట్ చేపించాం. ఎంత దుర్మార్గంగా వాడారు అంటే మన రాష్ట్రం వాడుకోవటంలో అంటే వాడుకోలేక మ్యాచింగ్ గ్రాంట్ పెట్టలేక పదహారు వేల కోట్లని ఆ ఇరవై ఒక్క వేల కోట్లు అలాట్ అయితే అందులో పదహారు టు పద్దెనిమిది వేల కోట్లని వెనక్కి పంపించేశారు.
తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం కూడా ఇస్తున్నటువంటి ఇవాళ రాష్ట్రంలో ఈ సంవత్సరం ఆరు మాసాల కాలంలో మనం వచ్చిన తర్వాత మూడు లక్షల ఇల్లు నిర్మాణం చేస్తాం. మేడం చెప్పారు అన్ని వివరాలు. అయితే గోకవరం మండలంలో నూట అరవై రెండు ఇళ్ళు అన్నారు. నాకు ఆనందంగా లేదు. ఒక వెయ్యి కట్టుంటే సంతోషించేవాడిని నేను ఆ మూడు లక్షల్లోనే. ఇప్పుడైనా సరే మంచి అధికారం వచ్చింది కాబట్టి మేడం కూడా చెయ్యాలనే తపనున్నటువంటి అధికారి కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలకి అతీతంగా ఆలోచన చేయాలి.
మన కొత్తగా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ టూ పాయింట్ ఓలో ఎవరెవరికైతే ఇల్లు ఇంకా రావడానికి అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇంటి పట్టా ఉందో అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్తగా ఇల్లు శాంక్షన్ చేసే సర్వే జరిగింది. అందరినీ సర్వే చేస్తే ఈ మండలానికి సంబంధించి ఎనిమిది వందల డెబ్బై మంది వరకు కూడా అర్హులు ఉన్నారని తెలిసింది. ఇంకా మనకి టైం నవంబర్ థర్టీయత్ వరకు ఉంది కాబట్టి ఇంకెక్కడైనా సరే ఇంకెవరన్నా మిస్ అయినా సరే వాళ్ళందరినీ కూడా సర్వే పూర్తి చేసి కంప్లీట్ చేసే విధంగా చెప్పున్నాము హౌసింగ్ డిపార్ట్మెంట్కి.